కష్టాలు, బాధ, కన్నీటిలో జీవిస్తూ ఉన్నారు. వారికి ఆ, చీకటి అంటే సూర్యోదయం లేకుండా, అంటే వారి జీవితంలో, వారి కుటుంబంలో, ఆ దేశంలో చీకటి, అనేక రకమైన కష్టము ఎదురు చూస్తున్నారు. ఒక రక్షకుడు ఆ, వస్తే, మమ్మల్ని రక్షిస్తే, ఆ, ఈ చీకటి నుంచి, ఈ కష్టం నుంచి, ఈ బాధ నుంచి, ఈ కన్నీళ్ళ నుంచి మమ్మల్ని విడిపిస్తే బాగుంటుందేమో అని ఒక ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఆ వారికి ఆ శుభ సందేశం దొరుకుతుంది. ఏమంటే యేసు క్రీస్తు అనే రక్షకుడు మీ కొరకు బెత్లెహేములో పుట్టి ఉన్నాడు అని చెప్పి. ఆ వెంటనే అక్కడ ఆ ప్రజలకి చెప్పబడిన కార్యం ఏమంటే, భయపడొద్దు, ధైర్యంగా ఉండండి, మీకు మహా సంతోషాన్ని, ఆనందాన్ని కలగజేస్తున్న ఒక శుభ సందేశం మీకు చెప్పబోతున్నాను అంటున్నారు. అట్లయితే యేసు స్వామి పుట్టిన దాని వలన ప్రజలకి దొరికిన ఒక ఆ, ముఖ్యమైన సందేశం ఏమంటే సంతోషం, మహా సంతోషం. దుఃఖం, కన్నీళ్లు, బాధ, రకరకమైన శోధనలు దాని మ- మధ్యలో కూడా దేవుడు ఇచ్చే మహా సంతోషం వారికి దొరికింది. అలాగే అక్కడ రాయబడిన ఇంకో విషయం ఏమంటే, ఆ యేసు ఈ లోకంలో పుట్టిన వల్ల పరలోక రాజ్యంలో మహిమ, దేవునికి మహిమ, భూలోకములో ప్రజల మధ్యలో సమాధానం. సమాధానం లేకుండా, సంతోషం లేకుండా, నెమ్మది లేకుండా, శాంతి లేకుండా, ఆ, పడుకుంటే నిద్ర లేకుండా అనేక మంది ఆ, కష్టంలో ఉన్న వారికి దేవుడిచ్చిన వాగ్దానం సమాధానం. ఆయనకి ఇష్టలుగా ఉన్న వారి మధ్యలో సమాధానం. ఈరోజు మనము సంతోషంగా కొనియాడుతున్నాము, సందడి చేస్తూ ఉన్నామంటే కారణం ఆ యేసయ్య మనకి ఇచ్చిన మహా సంతోషం, ఆ యేసయ్య మనకిచ్చిన సమాధానం, ఎక్కడ కూడా దొరకని ఆ సమాధానం, ఆ సంతోషం, సమాధానం ఆ యేసయ్య ఈ కుటుంబానికి, ఇమ్మానుయేలన్న ఆ విశ్వాస్ బ్రదర్ వారి కుటుంబానికి ఇచ్చి, అలాగే ఈ గ్రామంలో ఉన్న వారికి కూడా దేవుడు మహా సంతోషం, సమాధానం ఇచ్చి నడిపించాలని చెప్పి కోరుకుంటూ మనం ప్రార్థన చేసుకుంటాం. ప్రార్థన చేసుకుంటాం. కృపగల దేవా, నీకే స్తోత్రం.
మన పలమనేరు ఫీల్డ్లో ఆ పెద్ద మనిషి, పెద్ద వ్యక్తి అయిన మన మునిరత్నం అన్న, ఆయన వయసు ఇప్పుడు దాదాపు ఒక అరవై ఐదు ఏళ్ళు అయింది అనుకుంటా. అన్నగారు ఇప్పుడు కూడా ఒక యవ్వనస్తుల్లాగా మన మధ్యలో వచ్చి ఆ పరిచర్యలో చాలా సహాయం చేశారు. ఆయనతో పాటు ఆయన సొంత తమ్ముడు సుబ్రహ్మణ్యన్న గారు, ఆయన కూడా చాలా ఉత్సాహంతో పాటలు పాడి మన వాళ్ళందరూ ఎంకరేజ్ చేశారు. ఆయన కూడా మనము చెప్పాలి. అదేవిధంగా మన యూత్, కొలమాసనపల్లి, అప్పినపల్లి యూత్ చాలా మంది తుండు, పండు, గుండు వీళ్ళందరూ కూడా మనకి చాలా సహాయం చేశారు. ఇంకా అందరికీ హృదయపూర్వకంగా మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. కాబట్టి ఇలాంటి ఉత్సాహం ప్రతిసారి ప్రతి క్రిస్మస్ లోనే కాకుండా ప్రతి ఆదివారం ఉండాలి. హల్లెలూయా.
క్రిస్మస్ సమయంలో ఆ, క్రిస్మస్ సమయంలో మాత్రమే ఆ, ఒక ఉద్యోగం ఉండి తర్వాత ఆరిపోతే అది ఆ, క్రైస్తవ క్రైస్తవులు కొన్ని రకాలు ఉంటారు. కొంతమంది ఆదివారం క్రైస్తవులు, కొంతమంది క్రిస్మస్ క్రైస్తవులు, అలా కొన్ని రకాలుగా ఉంటాయి. మనం క్రిస్మస్ క్రైస్తవులాగా ఉండకూడదు. ఇది ఏదో ఒక ఆ, క్రిస్మస్ దేవుని ఒక మనకు వచ్చిన అవకాశం. ఈ సమయంలో మనం ఎక్కడికి వెళ్ళి పరిచయం చేసిన ఎవరు ఏం మాట్లాడరు. మిగిలిన రోజు జనవరి దాటిన తర్వాత పోండి, ఇలా వ్యాన్ ఎత్తుకోపోండి, ఏ ఆపు ఎవరు నువ్వు అని అడుగుతారు. మాథ్యూ నాకు బాగా తెలుసు. హల్లెలూయా. కాబట్టి ఇది ఒక సమయం, సందర్భం. కాబట్టి ఈ సందర్భాన్ని దేవుడు మనకి అనుగ్రహించారు. దీన్ని చక్కగా మనము వినియోగపరుచుకున్నాం. అదేవిధంగా ముఖ్యంగా మనం చ- చేయాల్సింది ఏమంటే, కేరల్స్ అనేపాటికి ఎన్ని గంటలకు రెడీ అయినారు? వీడైతే స్కూల్ కూడా పోడు. హల్లెలూయా. ఆ ఎప్పుడు నా కేరల్స్, ఎప్పుడు నా ఎప్పుడు వస్తుంది నా వ్యాన్, ఎక్కడన్నా ఇలా ఇలాంటి ఉత్సాహము ప్రతి ఆదివారం కనపడాలి. హల్లెలూయా. ఏదో క్రిస్మస్ టైంలో మాత్రమే ఆ, కాదు.
నేడు రుజువాయే జన్మించే కుమారుండు కన్య మరియ గర్భమందున యెషయా ప్రవచనము నేడు రుజువాయే.
Yeah.